హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసండి మన ఆడవాళ్ళకి అందరికీ చాలా బాగా హెల్ప్ అయ్యే ఒక మంచి యూట్యూబ్ టిప్తో మీ ముందుకు వచ్చానండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుద్ది. ఇలా మన రోడ్డు gold కొంటా ఉంటాం కదండి, కొన్నప్పుడు ఇలా వాడిన తర్వాత ఇలా నల్లంగా అయిపోతూ ఉంటాయి. బాగా నల్లంగా అయిపోయినప్పుడు అయితే తీసి పక్కన పడేసేసి మళ్ళీ కొత్తవి కొంటా ఉంటాము. అలా కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చాలా కొత్తదిలాగా మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి ఎంత నల్లంగా ఎలా అయిపోయిందో, మనం తీసినా ఇలా పోదండి అసలు, అంత బాగా నల్లంగా అయిపోయింది నక్లీస్ అనేది. మీరు నక్లీసే కాదు, చైన్ కానివ్వండి, ఏ అయినా సరే ఇలా బాగా క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. దీనికోసం ఒక్క రూపాయి కూడా మనం బయట పెట్టి తీసుకెళ్ళి మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న పదార్థాలతోని, మనం వంటింట్లో ఉన్న పదార్థాలతోని మనం క్లీన్ చేసుకుంటున్నామండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలా ఒక స్టీల్ గిన్నె తీసుకోవాలండి. స్టీల్ గిన్నె తీసుకున్నాను. చూడండి, ఈ వస్తువుని దీంట్లో వేసేస్తున్నాను. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, ఇదంతా చూడండి అసలు నల్లంగా తుప్పు పట్టిపోయినట్టు ఎలా అయిపోయిందో మనకి బాగా. అసలు ఇది మళ్ళీ కొత్తదిలాగా చేసుకుంటున్నామండి. ఇలా ఎక్కువ స్టీల్ గిన్నె తీసుకొని స్టీల్ గిన్నెలో ఇలా పెట్టేస్తున్నానండి. బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా మన అందరి ఇళ్లల్లో కూడా ఉంటాయండి. బేకింగ్ సోడా అనేది బజ్జీల్లో, పునుగుల్లో మనం టిఫిన్లో వేస్తూ ఉంటాం కదా, దోశల్లో వేస్తూ ఉంటాం కదండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నానండి. ఇప్పుడు సగం నిమ్మ చెక్క అండి. మీరు వస్తువులు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, క్వాంటిటీ ఎక్కువ పెంచుకోండి. ఒకటే కాబట్టి ఇలా మొత్తం ఇలా పిండేసాను. ఒక నిమ్మ చెక్క మొత్తం ఇలా పిండేసానండి. చూడండి, మనకి నిమ్మ చెక్క మనకి బేకింగ్ సోడా ఏం కానీ బబుల్స్ అనేది ఎలా వస్తున్నాయో, ఫామ్ అవుతున్నాయో. ఇలా మన వాషింగ్ మెషిన్లో వేస్తే లిక్విడ్ పౌడర్ అండి. ఇలా వేసుకోండి లిక్విడ్ని ఇలా కొద్దిగా వేసుకుంటున్నాను. సాల్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ని మన ఇంట్లో వాడుతూనే ఉంటాం కదండి, అన్నీ ఇంట్లో దొరికేయేనండి. వైట్ వెనిగర్ అండి, వైట్ వెనిగర్ వేసుకుంటున్నాను. వైట్ వెనిగర్ వేసి చూసారా పొంగు అనేది ఎలా వస్తుందో, ఫామ్ అవుతుందో చూడండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఇవన్నీ వేసేటప్పటికి ఎలా ఫామ్ అవుతున్నాయో. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఒక్క 10-15 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. లో ఫ్లేమ్లో నుంచి హై ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడకనివ్వాలి. ఇదిగోండి, లో ఫ్లేమ్లో పెట్టి ఇలా 15 నిమిషాలు 10-15 నిమిషాలు ఇలా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా పొంగు వచ్చేటప్పుడు లో టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడకనివ్వండి ఒక 10 నిమిషాల పాటు. అప్పుడే అయిపోలేదండి, దీనికోసం చాలా ఉంది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకాకండి, చివరి వరకు చూస్తేనే మీకు ఒక ఐడియా వస్తుందండి. ఇలా మీకు వస్తువు తీసి చూపిస్తాను చూడండి. మనకి ఉడికేకుంది, మనకు నీళ్ళ ఈ వెనిగర్ వాటర్ అనేది బాగా వినిపోతూ వస్తుందండి. చూడండి, ఇలా వస్తువు అయితే దీంట్లోనే ఉడుకుతుందండి. బాగా ఉడకనివ్వాలి. ఇలా మెయిన్ పదార్థం ఇంకా ఉందండి, వీడియో మాత్రం స్కిప్ చేయకండి. ఇదిగోండి సిమ్లో పెట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. మనకి వస్తువు అనేది దీంట్లోనే ఉడకనిస్తుంది. వాటర్ అనేది నేను సపరేట్గా అంటూ ఏమి వేయలేదండి. వెనిగర్ వాటర్ ఉంది కదా, మన లో టు హై ఫ్లేమ్లో ఇలా ఉంచుకుంటూ ఒక 10 నిమిషాల పాటు ఇలా ఉడకనివ్వాలి. మనకి అప్పుడే ప్రొసీజర్ అంతా అవ్వలేదండి, ఇంకా చాలా ఉంది చూడండి. ఇప్పుడు దీంట్లో మెయిన్ పదార్థం అండి, మన అందరికీ తెలిసిందే, మనకి ఇది లేకపోతే అస్సలు జరగదండి. పసుపు అండి, పసుపు వేస్తున్నాను. ఇలా అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. అప్పుడే అవ్వలేదండి. పసుపు వేసుకున్న 7 నిమిషాల పాటు బాగా ఇలా 10-15 నిమిషాల పాటు ఇలా ఉడకనిసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఉడకనివ్వండి పసుపుని. పసుపు వేసాను అనుకుంటారేమో, పసుపు వేసినా మీకు చూపిస్తానండి, అప్పుడే అవ్వలేదు, చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయగాకండి. మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మళ్ళీ కొత్త వస్తువుల్లాగా చేసుకుంటున్నామండి. అసలు ఎంత బాగా వస్తుంది అంటే అండి, అసలు నాకు చాలా బాగా వస్తుంది. నేను బాగా యూజ్ చేసే వాడేదండి. నేను ఇష్టంగా శారీస్ మీద వాటి మీద మ్యాచింగ్ అన్ని పెట్టుకుంటా ఉంటాను. ఇలా నల్లంగా అయిపోగానే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే మనం ఎంతో ఖరీదు పెట్టుకుని తెచ్చుకుంటా ఉంటాం, మ్యాచ్ అవుతూ ఉంటాయని. అలా తెచ్చుకున్నప్పుడు ఇలా అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ నచ్చినవి దొరకాలంటే కష్టం కదా, పడేయాలంటే ప్రాణం ఒప్పదు. అందుకని దీన్ని మళ్ళీ కొత్తలాగా ఇలా చేసుకోవచ్చండి. నేనైతే ట్రై చేసిన తర్వాతే నేను ఈ వీడియోని మళ్ళీ నేను అప్లోడ్ చేస్తున్నానండి. మళ్ళీ చేసినప్పుడు అయితే వీడియో తీయలేదు, అందుకని మళ్ళీ చేసి వీడియోని అయితే బాగా క్లీన్ అయిందని అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు పొయ్యి ఆపేస్తున్నానండి. బాగా చల్లారనివ్వాలండి, ఎందుకంటే మనకి వస్తువు అనేది కాలుతూ ఉంటుంది కదా, అందుకని కొంచెం బాగా చల్లారనివ్వాలి, మనం చేయి పట్టుకున్నంత. అప్పుడే మాత్రమే అవ్వలేదండి, వీడియోని స్కిప్ చేయగాకండి, ఎక్కడ ఇంకా ఉందండి. ఇదిగోండి బాగా ఇలా వస్తువు మనం పట్టుకునేటట్టుగా చల్లారింది. ఇప్పుడు తీసుకొని మీకు చూపిస్తాను చూడండి. తీసిన వస్తువుని మంచినీళ్ళండి, మన తాగే వాటరే. ఆ తాగే వాటర్ని ఇలా క్లీన్ చేసి చూపిస్తాను. పసుపు వేసాను అని అనుకుంటారు కదా, ఇలా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. నేను ఫస్ట్ వీడియో తీసుకుని చేయలేదండి, నేను వాడాను, బాగా క్లీన్ అయిపోయింది, మళ్ళీ మీకు కూడా యూజ్ అవ్వద్ది కదా అని చెప్పి నేనైతే ఈ వీడియో చేయటం అయితే జరిగిందండి. చూడండి అసలు ఎంత నీట్గా, అసలు మన షాప్లో నేను తెచ్చింది ఎలా ఉందో అలాగే ఉంది కదా. పసుపునైతే నేను ఏం లేదండి, ఇలా వాటర్లో క్లీన్ చేసుకుంటున్నాను కదా, పసుపు అంతా మనకి పోద్దండి. ఇది మొత్తం క్లీన్ అయిందేనండి. మీకు చూస్తేనే ఒక ఐడియా వస్తుంది కదా, నేను అందుకని వీడియో చేయటం అయితే అప్లోడ్ చేయటం అయితే జరిగిందండి. అంత బాగా క్లీన్ అయిందని చూడండి. ఇప్పుడు శుభ్రం చేసి మీకు చూపిస్తాను. ఇలా ఒక క్లాత్ పెట్టి తుడిచేసిన తర్వాత మన షాప్లో నుంచి తెచ్చింటే ఎప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే అయ్యిందండి.
చూడండి, మీరే అయితే ఆశ్చర్యపోతారండి, అసలు ఎంత తలతల మెరుస్తూ అసలు కొత్తలాగా ఎంత నీట్గా అయిందో. ఇలా అయిందనేనండి నేను మళ్ళీ వీడియో చేయడం అయితే జరిగింది. చాలా బాగా క్లీన్ అయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో కూడా చాలా యూజ్ అవుద్ది అండి. అందరికీ ఆడపిల్లలకి వాళ్ళకి అందరికి కూడా మనందరికీ చాలా యూజ్ అవుద్ది. తప్పకుండా ట్రై చేయండి. నేనంటూ ఏమీ ఇది చేయలేదండి, దీనికోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు కదా. ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇంత కొత్తలాగా మెరిసింది చూడండి. ఇప్పుడే షాప్లో నేను తెస్తే ఎలా ఉందో అలా ఉందని. నేను పసుపు కూడా ఏమీ లేదండి, ఇలా తుడిచేసాను. వాటర్లో ఇలా క్లీన్ చేసుకున్నాను కదా, చూడండి నేను వాటర్లో క్లీన్ చేశాను మెయిన్ ఫస్ట్, తర్వాత క్లాత్తో ఒక తుడిచేసుకున్నానండి. మనకు పసుపు అయితే మనం అంటుకోవాలి అలాంటి ఏం లేదండి, అంతేనండి. చాలా ఈజీ, తప్పకుండా ట్రై చేయండి. చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది, ఎలా అనిపించింది అనేది. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ఫుల్ అవుద్ది. Thank you. Sorry.